నీటిపై తేలుతున్నట్లుగా కనిపించే గ్రామాన్ని మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చూసారా? అవును, మీరు విన్నది నిజమే. అలాంటి ఒక గ్రామం మన దేశంలోనే ఉంది. అక్కడి అందాలు మనల్ని కన్నార్పకుండా చేస్తాయి. నీటిపై నిర్మించిన వింత గ్రామం విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ వీడియో చూసిన వినియోగదారులు, పర్యాటకులు, ప్రకృతి ప్రేమికులు పరవశించిపోతున్నారు. ఆ గ్రామం ఎక్కడుంది, అక్కడ విశేషాలేంటో మీరు కూడా చూసేయండి. వైరల్ వీడియోలో ఒక గ్రామం మొత్తం నీటిపై తేలుతున్నట్లు కనిపిస్తుంది. నీటి అలల గుండా కదులుతున్న పడవలు, కాలువల వెంబడి నిర్మించిన రోడ్లు, వాహనాల కదలిక ఈ గ్రామానికి ఒక ప్రత్యేకమైన అందాన్ని ఇస్తున్నాయి. దీన్ని చూసిన వారు ఎంతగానో ఆకర్షితులవుతున్నారు. జీవితంలో ఒక్కసారైనా సరే తప్పక ఈ గ్రామాన్ని సందర్శించాలని కోరుకుంటున్నారు. అది మరెక్కడో కాదు, దేవతల స్వర్గంగా పిలువబడే కేరళలోని ఈ అరుదైన గ్రామం ప్రస్తుతం సోషల్ మీడియాలో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. కేరళలోని కొచ్చి సమీపంలోని పద్నాలుగు చిన్న దీవులలో కడమకుడి ఒకటి. ఈ ద్వీపం ప్రధాన లక్షణం దాని కాలువలు, బ్యాక్ వాటర్స్, నీటిపై నిర్మించిన నడక మార్గాలు. డ్రోన్ ఫుటేజ్లో మొత్తం గ్రామం నీటితో కప్పబడి ఉన్నట్లు కనిపించడంతో దీన్ని భారతదేశంలో నీటిపై నిర్మించిన ఏకైక గ్రామం అని పిలుస్తుంటారు. పర్యాటకులు రోడ్డు, జలమార్గాల ద్వారా కడమకుడికి చేరుకోవచ్చు. కారులో ప్రయాణించేవారు ఎడపల్లి లేదా కొచ్చి నుండి ఉత్తర పరవూరు వైపు జాతీయ రహదారి అరవై ఆరును తీసుకుని వరపూజ వంతెన దాటిన తర్వాత కడమకుడి మార్గంలో వెళ్ళొచ్చు. సైన్ బోర్డుల సహాయంతో ఈ గ్రామానికి సులభంగా చేరుకోవచ్చు. మీరు ప్రజా రవాణా ద్వారా కూడా కడమకుడికి చేరుకోవచ్చు. విట్టిల మొబిలిటీ హబ్ లేదా ఎర్నాకుళం నుండి బస్సు సర్వీసులు అందుబాటులో ఉంటాయి. ప్రత్యామ్నాయంగా మీరు ఎర్నాకుళం హైకోర్టు జెట్టి నుండి పిజాలా చేరుకోవడానికి పడవలో ప్రయాణించి ఆపై చిన్న పడవలలో కడమకుడికి చేరుకోవచ్చు. కడమకుడితో పాటు కేరళలో పర్యాటకులను ఆకర్షించే అనేక ఇతర నీటి గ్రామాలు కూడా ఉన్నాయి. అలప్పుజ, కుమరాకోమ్, కుట్టనాడ్, మనోర్ ద్వీపం, కొల్లం, కొట్టాయం, బ్యాక్ వాటర్స్, బోటింగ్ సహజ సౌందర్యానికి ప్రసిద్ధి చెందాయి. కానీ కడమకుడికి నీటిపై నిర్మించిన అరుదైన గ్రామంగా ప్రత్యేక గుర్తింపు ఉంది.